Hi friends, welcome to my channel. వేలం పాటలో రెస్టారెంట్ని జ్యోత్స్న కొనకుండా చేసిన కార్తీక్, పారిజాతం చంప పగలగొట్టిన శివనారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే కార్తీక్ని అక్కడి నుంచి ఎలాగైనా పంపించాలని రెస్టారెంట్లో ఫుడ్ ఆఫీసర్స్ రైడ్ చేశారంటూ ఇక ఫోన్ అయితే చేయించి వాళ్ళ ముగ్గురిని అక్కడ లేకుండా చేస్తుంది. అప్పుడే ఇక కార్లో దశరథ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇదంతా కూడా ఆ వైరానే చేసుంటాడు నాన్న అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే అసలు కార్తీక్, వైరా ఎవరు మావయ్య, అసలు అతన్ని చూసి నువ్వెందుకు అంత కోపంగా ఉన్నావు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. ఒకప్పుడు మన కంపెనీలో పార్ట్నర్ తను, కానీ మోసం చేసి దగా చేసి వెళ్ళిపోయాడు. వాడు చేసిన నమ్మక ద్రోహం వల్ల మనకి 10 కోట్ల నష్టం వచ్చింది. పక్కనే ఉండి మనకే ఎంతో నష్టాన్ని కలిగించాడు. అంత దుర్మార్గుడు వాడు. దుబాయ్లో రెస్టారెంట్ పెట్టి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి అక్కడ కంపెనీలన్నీ మూత వేసుకొని మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చాడు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఇప్పుడు జ్యోత్స్న ఒక్కరిదే అక్కడ అయిపోయింది. నువ్వన్నా ఉంటే జ్యోత్స్న వేలం పాటలో ఎలా పాడుతుందో అన్నీ కూడా చూసుకునేవాడివి. సమయానికి మనకి కాలం కలిసి రాలేదు అని అంటూ దశరథ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక రోడ్డు పక్కనే ఆగి ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు కాశీ అయితే. ఇక కాశీనైతే చూస్తాడు కార్తీక్. ఇక కాశీని చూసి కారు ఆపుతాడు. ఇక్కడ కారు ఆపావేంటి కార్తీక్ అని దశరథ అడుగుతూ ఉంటే, మీరు ఒక నిమిషం ఉండండి మావయ్య అని అంటూ ఇక కార్తీక్ అయితే కాశీ దగ్గరికి వెళ్ళి, కాశీ అర్జెంటుగా మావయ్య వాళ్ళని నువ్వు జ్యోత్స్న రెస్టారెంట్ దగ్గరికి తీసుకువెళ్ళాలి, నాకు ఒక పనుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కాశీ అయితే అలాగే బావా అని కాశీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే ఇక కాశీని డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టేసరికి నువ్వెక్కడికి వెళ్తున్నావు కార్తీక్ అని అంటూ ఉంటాడు దశరథ. నేను వేలం పాట దగ్గరికి వెళ్తున్నాను మావయ్య, అతని గురించి తెలిసాక మళ్ళీ మనం సమస్యల్లో చుట్టుకోకూడదు. జ్యోత్స్నకి అసలే తొందర ఎక్కువ, తను గెలవాలన్న ధ్యాసలో తను ఎంత దూరమైనా వెళ్తుంది, అందుకనే నేను వెళ్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ సరే వెళ్ళరా అని అంటూ పంపిస్తాడు. ఇక కాశీ అయితే వాళ్ళిద్దరినీ తీసుకొని రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత ఇక వేలం పాటలో జ్యోత్స్న అయితే ఇక పైనే ఉంటుంది, పై చేయి మీదే ఉంటుంది.
వైరా అయితే అసలు ఈ రెస్టారెంటు లాసులో అమ్ముతున్నారు, ఈ రెస్టారెంట్కి ఇప్పుడు మనం పాడింది చాలా ఎక్కువ, కానీ ఈ జ్యోత్స్న తను మనల్ని ఓడించాలని ముందు వెనక ఆలోచించకుండా ఇంకా పాటని పై పైకి పెడుతూనే ఉంది డబ్బుల్ని. ఇప్పటికే దీనివల్ల ఈ పాట వల్ల 5 కోట్ల నష్టం, ఇంకా పై పైకి తీసుకువెళ్ళి ఒక 10 కోట్ల దాకా ఈ జ్యోత్స్న వాళ్ళకి దశరథ వాళ్ళకి నష్టం కలిగించేలా చెయ్యాలి అని అంటూ ఇక వైరా అయితే తన పిఏతో చెప్తాడు. ఇక జ్యోత్స్న అయితే ఇక పాట పాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చిన తర్వాత జ్యోత్స్న కార్తీక్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే 20 కోట్ల దాకా వెళ్ళిపోతుంది పాటకి. 20 కోట్ల 1 లక్ష అంటూ వైరా అయితే పాడుతాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే Jyotsna restaurant group of chairman CEO Jyotsna drop అయిపోతున్నారు అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు వైరాకి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏంటి బావా ఏంటి అసలు నువ్వు చెప్పింది అని అంటూ జ్యోత్స్న కోప్పడుతుంది. డ్రైవర్వి డ్రైవర్లా ఉండు అని అనగానే ఇప్పుడు నేను డ్రైవర్గా రాలేదు, నువ్వు నోరు మూసుకొని కూర్చో అని అంటూ జ్యోత్స్నని నోరెత్తనివ్వడు కార్తీక్ అయితే. ఇప్పుడు నువ్వు గనక నోరెత్తావంటే తాతకి నీ గురించి నాకు తెలిసిన నిజాలన్నీ చెప్పేస్తాను అని కార్తీక్ బెదిరిస్తాడు జ్యోత్స్నని. అప్పుడే జ్యోత్స్న ఏమీ మాట్లాడలేకపోతుంది. తన వేళ్లతో తనే పొడుచుకునేలాగా వైరాకి షాకిస్తాడు కార్తీక్ అయితే. మా మావయ్యకి నష్టం కలిగించాలని చూశావు, నువ్వే ఊబిలోకి కూరుక్కుపోయావు. స్వార్థంతో ఆలోచించే ఆలోచన ఎప్పటికీ కూడా మనకి కలిసి రాదు, గుర్తుపెట్టుకో వైరా అని కార్తీక్ అయితే వైరాకి వార్నింగ్ ఇచ్చి తను ఇక జ్యోత్స్నని తీసుకొని ఇంటికైతే తిరిగి వస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ నేను అసలు కార్తీక్ బావని రావద్దని అందుకే చెప్పాను మమ్మీ, అక్కడ నన్ను ఓడిపోయేలా చేశాడు ఈ కార్తీక్ బావ అని అంటూ జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళు నన్ను గెలవనివ్వరు, అందుకనే ఆల్ the best అని మరీ మొగుణ్ణి ఉసుగొల్పి పంపింది దీప అని జ్యోత్స్న రెచ్చిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర అయితే ఏంట్రా కార్తీక్ ఏంటిదంతా, నా కూతురు గెలుస్తుంటే ఎందుకు మీరు ఓర్చుకోలేకపోతున్నారు, నీ భార్య అనుకున్నాను, నువ్వు కూడా అలాగే తయారయ్యావా అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే ఎందుకు తయారవరు సుమిత్ర, అసలు వీడు ఇంత పని చేస్తాడని అనుకోలేదు, ఎందుకురా ఎందుకు నా మనవరాలని ఇలా వేధించుకు తింటున్నావు, అది గెలిస్తే నువ్వెక్కడ మీ మావయ్య దగ్గర తగ్గిపోతావని మీ తాతయ్య ఇక నీలో పవర్ లేదు జ్యోత్స్నానే గ్రేట్ అంటాడని ఇదంతా చేసావు కదా, అసలు నీకు బుద్ధుందా? అయినా నీ భార్య నువ్వు ఇంట్లో తిరుగుతున్నారే కానీ మా పతనాన్నే కోరుకుంటున్నారు అని నోటికొచ్చినట్లు పారిజాతం మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అలా మాట్లాడుతూ ఉండగా పారిజాతం అని అంటూ శివనారాయణ, దశరథ, కాశీ ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. చూసారా డాడీ, వేలం పాటకి మధ్యలో వచ్చి నన్ను డ్రాప్ చేయించి ఆ వైరా గెలిచేలా చేశాడు బావ. ఆ వైరా ముందు నేను తలదించుకొని ఓడిపోయి ఇలా నిస్సహాయ స్థితిలో రావాల్సి వచ్చింది. అందుకనే నేను బావని వద్దని చెప్పాను అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అయితే, ఏంటి నువ్వు గెలిచేది? అసలు నువ్వు 20 కోట్లకి ఎలా పాడగలిగావు దాన్ని? కనీసం 10 కోట్లు కూడా ఎక్కువే ప్రాపర్టీకి దానికి. అలాంటిది 20 కోట్ల దాకా వెళ్ళావంటే ఎంత నష్టం వచ్చిందనుకుంటున్నావు? అదేమన్నా రన్నింగ్లో ఉన్న రెస్టారెంట్ అనుకుంటున్నావా? దివాలా తీసే రెస్టారెంట్ని 10 కోట్ల కన్నా ఎక్కువగా కొనకూడదు. కానీ నువ్వు ఆ వైరా నిన్ను రెచ్చగొడితే రెచ్చిపోయి 20 కోట్ల దాకా వెళ్ళిపోయావు. సరైన సమయానికి కార్తీక్ వచ్చాడు కాబట్టి మనం ఈరోజు అంత నష్టపోకుండా ఇలా ఉండగలిగాము. ముందు వెనక ఆలోచించకుండా ఇక ఎవరూ లేరని నీ ఇష్టం వచ్చినట్టు పాట పాడుకుంటూ ఉంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయనుకుంటున్నావు అని అంటూ దశరథ ఇక తిడుతూ ఉంటాడు జ్యోత్స్నని. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్నకి తెలీదంటారా అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూడు సుమిత్ర, ఇది బిజినెస్, ఇప్పుడు చెప్పేది నీకు అర్థం కావడం లేదా? వైరా నీ గురించి నీకు తెలుసు కదా, మనల్ని మోసం చేసి వెళ్ళాడు. పైగా ఇప్పుడు మనల్ని మన రెస్టారెంట్ని లీజుకిమ్మని జ్యోత్స్నని అడిగాడట కూడా. అలాంటి వాడు ఈరోజు మన కంపెనీని దెబ్బ కొట్టడానికి జ్యోత్స్నని ఆయుధంగా చేసుకొని రెచ్చగొట్టాడు. కార్తీక్ వెళ్ళాడు కాబట్టి మనకి అంత నష్టం జరగకుండా ఉంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే పారిజాతం అయితే అంటూ ఉంటుంది, మీ ముందు మార్కులు కొట్టేయాలని ఇలా నటించుంటాడు అని అనగానే అప్పుడే ఇక శివనారాయణ, మా ముందు మార్కులు కొట్టేయాలని కార్తీక్ కాదు నాటకాలాడింది, నీ మనవరాలే నాటకాలాడింది. ఏంటి జ్యోత్స్న, నాకు తెలియదనుకుంటున్నావా? అసలు రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ రైడ్ చేశాడని చెప్పి ఫోన్ చేయించింది ఎవరు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇక అది విని ఎవరు చేయించుంటారు, ఈ దీపో కార్తీకో చేయించుంటారు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే పారిజాతం చంప పగలగొట్టి వాళ్ళు కదే చేయించింది నీ మనవరాలు. అక్కడుంటే తన సొంతంగా వేలం పాట పాడలేమని, అసలు తను గెలవడానికి ఎంతకైనా తెగిస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అని పొగరుతో ఈరోజు మన రెస్టారెంట్కి ఫుడ్ ఇన్స్పెక్టర్ రైడ్ చేయడానికి కారణమైంది. మన రెస్టారెంట్ గురించి తనే ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని అంటూ శివనారాయణ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే కాదు విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. తాత అది అని అనగానే నోర్ముయ్, ఇక నీకు సీఈఓగా ఉండే అధిక లేదంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.